ఇబ్బంది ఉంటే మడిమల్ పైకి పెట్టుకోండి లేదా ఇట్లా కింది పెట్టండి మీరు ఆన ఆనడానికి ప్రయత్నం చేయండి సార్ then flex char flex back panel wala se ke front సంప చేయండి మీరు రెండు పాదాలు ముందు పెట్టుకోండి ఒక మంచి ప్రామాణిక గురువు మంచిగా యోగా చాలామంది చెప్తారు దాని అంశాలతో పాటు ప్రామాణిక గ్రంథాల నుంచి ఎవరైతే నేర్చుకొని మనకు మెలుగువలు చెప్తారో వారి సమక్షంలో కొన్ని రోజులు నేర్చుకొని రోజు మనం యోగా సాధన చేస్తే మనం మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి గురించి మేము అందరికీ తెలుసు అని రోజు ఎంత కష్టపడతారు ఎంత తక్కువ సమయం నిద్రపోతారు ఎంత యాక్టివ్గా ఉంటారు అనేది అలాంటి స్థితికి కూడా అందరం చేరగలుగుతాము యోగాకి అంత శక్తి ఉంది छ सात आठ नौ दस एक दो तीन रिलैक्स लेफ्ट साइड रिलैक्स राइट साइड रिलैक्स लेफ्ट साइड छ రిలాక్స్ పూరక ఓకే అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు ఎస్పెషల్లీ యోగా చేయడం అనేది మన హెల్త్ కి అదే ఫిట్నెస్ కి కూడా చాలా అవసరం ఎస్పెషల్లీ మెంటల్ ఫీస్ అంటే మనం ఇప్పుడు చూసినట్టయితే చాలా స్ట్రెస్ అందరూ కూడా స్టూడెంట్స్ కానివ్వండి యంగ్స్టర్స్ కానివ్వండి సో పెద్దవాళ్ళు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక మరి ఏదైతే జీవితంలో స్ట్రెస్ అనేది వాళ్ళు చాలా మట్టుకు కూడా పొందడం జరుగుతూ ఉంది మరి వాళ్ళందరూ కూడా స్ట్రెస్ రిలీఫ్ అవ్వాలి అదే కూడా ఆ యోగాని పరిచయం చేసింది మరి దాన్ని గుర్తిస్తూ మరి యునైటెడ్ నేషన్స్ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ట్వంటీ కి ప్రతి ఇయర్ సో మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఇది పెద్ద ఎత్తున చేయడం సో మరి భారతదేశానికి దక్కిన గౌరవంగా మనం అందరం కూడా భావించాలి మరి ఇక్కడనే పుట్టిన ఈ యోగాని మనం మొత్తం నలుమూలుగా ప్రపంచానికి మొత్తం కూడా చాటి చొప్పిన మరి ఇక్కడ మనం ఇంకా కూడా ప్రసిద్ధి చెంది మరి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా పాటించి మరి వారు ఆరోగ్యంగా ఉండే విధంగా సో ఉండాల్సిన అవసరం ఉంది మరి ఇక్కడ